హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. టూ డేస్ అవుతుంది కదా వీడియో పెట్టి, మొన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట. దేవీ నవరాత్రులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎనిమిదవ రోజు సోమవారం రోజు సరస్వతి అవతారం రోజు ఉదయం పూజ అయితే జరిగింది. ఇక సాయంత్రం అయితే మా పూజ అనమాట. అంటే ఉదయం చీర ఇవన్నీ పసుపు కుంకుమ పువ్వులు గాజులు అమ్మవారికి సంబంధించినవి అన్నీ ఇచ్చేసాము. సాయంత్రం అంటే పూజకి ప్రసాదాలు అయితే చేసుకొని వెళ్ళాలి కదా. ఈ రోజు అంతా మాదే పూజ, ప్రసాదాలు కూడా మా ఇంటి నుంచే ప్రసాదాలు అయితే తీసుకువెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి నేను కొబ్బరి అన్నం పాయసం చేద్దాం అనుకున్నాను, కానీ కొబ్బరి అన్నానికి కొబ్బరి అన్నం కన్నా పులిహోర పాయసం బాగుంటుంది కదా, పులిహోర బాగుంటుందని పొంగళ్ళ అన్నం అయితే చేయలేదనమాట. ఉదయం ప్రతిరోజు అందరూ పొంగళ్ళ అన్నం చేస్తున్నారు కదా, అందుకని నేను ఉదయం అంటే వేరే వాళ్ళైతే అంటే మాతో పాటు ఇంకొక మా పిన్ని కూడా పొంగళ్ళ అన్నం ఇవన్నీ ఉదయం పూజ అయితే చేసింది కదా, సాయంత్రం పూట కూడా పొంగళ్ళ అన్నం ఎందుకులేని నేను పులిహోర పాయసం అయితే చేస్తున్నాను అనమాట. పులిహోర పులుసు అయితే సపరేట్గా ఉడకబెట్టుకున్నాను. అలాగే తాలింపు అంటే తాలింపులో వెండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే వేరుశనగపప్పు ఇవన్నీ సపరేట్గా ఉడకబెట్టుకొని ఇప్పుడైతే అన్నం సపరేట్గా ఉడికించుకొని ఇందులో అంటే పులిహోర పులుసుకి ఆ నిమ్మకాయ పులుసు కన్నా ఇలా చింతపండు పులుసుతో చేస్తే పులిహోర చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టం కదా. ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు వాళ్ళ ఇష్టాన్ని బట్టి చేస్తారనమాట. నేనైతే చింతపండు పులుసుతోటి ఈ పులిహోర అయితే చేశాను. పాయసం అయితే ఆల్మోస్ట్ చేశాను, కాకపోతే వీడియో తీయడం అయితే కుదరలేదనమాట. ఇక ప్రసాదాలు అంటే కొంచెం లేటుగా ఉంటుంది కదా, వీడియోస్ తీసుకుంటూ కూర్చుంటే మళ్ళీ పూజకి లేట్ అయిపోతుందని ఇక నా ప్రసాదాలు అయితే నేను చూపించలేదనమాట. ఇప్పుడైతే ప్రసాదాలన్నీ రెడీ అయిపోయి పులిహోర కూడా కలిపేసాను. మొత్తానికి ఇక్కడ పూజకి వెళ్ళే ముందుగా ఇంట్లో ఖచ్చితంగా పూజ అయితే చెయ్యాలి కదా. పూజ అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇక టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక ఇవన్నీ తీసుకొని మా పిల్లలైతే ఈ పులిహోర అలాగే పాయసం ఇవైతే తీసుకువెళ్ళారనమాట. నేను కొంచెం అంటే నాకున్న దాంట్లోనే చేద్దాం అనుకున్నాను, కానీ కొద్ది కొద్దిగా అనుకుంటూ కొంచెం భారీ ఎత్తునే ప్రసాదాలు అయితే చేశానమాట. ఇప్పుడు మొత్తానికి ఇంట్లో పూజ మొత్తం అయిపోయింది. పూజకైతే వెళ్తున్నాము. ఇక నా పిల్లలైతే వెళ్ళున్నారు, హర్షి పాప, నేను, మా స్కూల్లో ఉన్న పిల్లలు అనమాట. ఈరోజు సరస్వతి అవతారంతో పూజ కదా. ఇక నా మా పంతులు గారు అయితే మా పిల్లలు అంటే చదువుకునే పిల్ల పిల్లల్ని అందరినీ బుక్స్ అయితే తెచ్చుకోమన్నారనమాట. వాళ్ళకి కూడా ఈ బుక్స్కి పూజ చేయటం, పిల్లలకు కూడా పూజ చేయాలని పిల్లల్ని కూడా ఒకరోజు ముందుగానే చెప్పాడు అనమాట, బుక్స్ తెచ్చుకోమని. ఇప్పుడు మొత్తానికి ఇంటి దగ్గర నుంచి అన్నీ తీసేసి తీసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. సరస్వతి అవతారం రోజు నేను ఈ సంవత్సరం అయితే స్టార్ట్ చేశాను అనమాట. చాలా బాగా ఈ పూజ అయితే జరిగింది. ఇక్కడి నుంచి ఈ పూజా కార్యక్రమాలు ఎలా జరిగినాయో చూడండి. చాలా చాలా బాగా అయితే జరిగింది. నాకు సరస్వతి అవతారం రోజు ఈ సంవత్సరం కొత్తగా అమ్మవారికి పూజ చేసుకున్నందుకు, అంటే ఇంట్లో పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారు కదా, సరస్వతి అవతారం రోజు పూజ పెట్టుకుంటే చాలా మంచిదనమాట. అలాగే టెంపుల్ దగ్గరికి వచ్చాం కదా, ముందుగా అమ్మవారు అంటే పక్కనే అమ్మవారు మేమైతే ఈ నవరాత్రులప్పుడైతే పక్కన స్టేజ్ వేసి అమ్మవారిని రోజుకొక అవతారంగా అక్కడైతే పెట్టాము. కానీ పక్కన అమ్మవారు ఎప్పుడు స్థిరంగా ఉండే అమ్మవారు వేప చెట్టు ఆ రూపంలో అమ్మవారు పోలేరమ్మ తల్లి ఉంది కదా. ముందు రాగానే మనం ఇంటి నుంచి ఏ ప్రసాదాలు తీసుకొచ్చినా ఏవి తీసుకొచ్చినా ముందు అమ్మవారికి అక్కడ చూపించి అప్పుడు మాత్రమే మనం వెళ్ళాలన్నమాట. అంటే ముందు ఆమె కదా మాకు పోలేరమ్మ తల్లి కదా. ఇక్కడైతే వాళ్ళు అందరూ అంటే పదకొండు రోజులు పదకొండు అవతారాలతోటి మేము ఇక్కడ పక్కనైతే అమ్మవారి టెంపుల్ దగ్గర చూపిస్తున్నాము. ఇప్పుడైతే చూసారా, ఈరోజు వైట్ చీరతోటి హంసతోటి అమ్మవారు ఎంత కళకళగా చాలా ముద్దుగా చేతిలో వీణ చాలా అందంగా చాలా బాగుంది కిరీటం. అలాగే నేను ఉదయం అంటే మొన్నటి వీడియోలో చూపించాను కదా, వైట్ పువ్వు అయితే పెట్టాము కదా, అదైతే పింక్ కలర్లోకి అయితే మారింది.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే.
ఇక్కడ నుంచి పూజా కార్యక్రమం అయితే చూడండి.
గణపతిం అవామహే కవిం కవినామస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రాహ్మణాం బ్రాహ్మణస్పత ఆనః శృణ్వాన్ సదస్సాదనం. ఓం ధ్యాయేద్గజాననం దేవం తప్తకాంచన సన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వాభరణభూషితం. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ధ్యాయామి. షష్టం వాగీశ్వరీ తదా కౌమారీ సప్తమం ప్రోక్తమష్టమం బ్రహ్మచారిణి నవమం బుద్ధిదాత్రీ చ దశమం వరదాయని ఏకాదశం క్షుద్రఘంటా ద్వాదశం భువనేశ్వరి బ్రాహ్మీ ద్వాదశ నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః సర్వసిద్ధికరీ తస్యా ప్రసన్న పరమేశ్వరి సా మే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి. సరస్వతి త్వయం దృష్ట్యా వీణా పుస్తకధారిణి హంసవాహ సమాయుక్త విద్యాదానకరీ మమ ఏకదంతమ ఉపాస్మహే. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకో. ఓం పూజఫలా సమాయుక్తం నాగవల్లి దళిర్యోతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రగృహ్యతాం. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. తాంబూలం సమర్పయామి. ఓం నీరాజనం సమర్పయామి. కృతవర్తి సహస్రై చ కర్పూర షడ్లేహ స్థితం నీరాజనమయా దత్తం గృహాణ వరదో భవ. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. నీరాజనం సమర్పయామి. జై బోలో గణేష్ జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇది ఆ పట్ట మీద పెట్టమ్మా. సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయని శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. రత్నాకర ప్రీత్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహనాది సమృద్ధ్యర్థం పుత్ర పుత్రాది వృత్త్యర్థం సర్వపద నివారణార్థం సకల కార్య విఘ్న నివారణార్థం సత్సంతాన సిద్ధ్యర్థం పుత్ర పుత్రికానాం సర్వతో ముఖాభి వృత్త్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం ముద్దిశ్య శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వ వినాయక స్వామినే నమః. నారికేల ఫలోదకేన స్నపయామి. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం గణాధిప నమస్తేస్తు ఉమాపుత్ర గజానన వినాయకేశ తనయ సర్వసిద్ధి ప్రదాయక ఏకదంతైక వదన పద మూషిక వాహనం కుమార గురవే తుభ్యం అర్పయామి సుమాంజలిం. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారం. ఓం ప్రదక్షిణ చేయాలి. సన్నిధిం కురు. ఓం గజవక్త్ర నమస్తేస్తు సర్వాభీష్ట ప్రదాయక భక్త్యా పాద్యమయా దత్తం గృహాణ విరాధానన. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. పాద్యం సమర్పయామి. కొంచెం చాలు చేయబట్టుకోండి అంతే. ఓం గౌరీపుత్ర నమస్తేస్తు శంకర ప్రియనందన గృహణార్ఘ్యం మయా దత్తం గంధపుష్పాక్షతైర్యూతం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అర్ఘ్యం సమర్ప అర్ఘ్యం సమర్పయామి. ఓం అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణి వరపూజిత గ్రహణ గృహాణాచమనం దేవం తుభ్యం దత్తం మహా మాయా ప్రభో. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. ఆచమనీయం సమర్పయామి.
దధిక్షీర దధిక్షీర సమాయుక్తం మధ్యర్జ్యేన సమన్వితః స్నానం పంచామృతైర్దేవ గృహాణ గణనాయక. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని నమః. పంచామృత స్నానం సమర్పయామి. గంగాది మలమది. ఓం గంగాది సర్వతీర్థేభ్యః ఆహృతైరమలైర్జలైః స్నానం కురుష్వ భగవాను ఉమాపుత్ర నమస్తేస్తు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం రక్తవస్త్రద్వయం చారు దేవయోగ మండలం మార్తాండ మండలే తే నమో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. నీరాజనం సమర్పయామి. కర్పూర నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయానంతరం పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. హారతి తీసుకోండి అందరూ. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
అందరి చేతి ఇలా పట్టుకోండి. మళ్ళీ నాకులాగా మంత్రపుష్పం. ఓం హార ధవల యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకర యా శ్వేతా పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రాభృతి దీర్ఘైర్యహై సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ. ఓం శ్రీ సరస్వత్యై నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఓం శారదా లోకమాతః త్వమాశ్రితాం అభిష్టదాయిని పుష్పాంజలిం గృహాణత్వం మయా భక్త్యా సమర్పితం. ఓం శ్రీ సరస్వత్యై నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారం. మంత్రపుష్పం సమర్పయామి. ఓం చతుర్దశి ప్రదక్షిణేన ప్రదక్షిణ చేయాలి. అందరు నిలబడండి. ఓం చందనాగార కర్పూర కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్టం ప్రీత్యర్థం.
ఓం అక్షతాన్ ధవలాన్ దివ్యాన్ శాల్యాన్ దండులాన్ శుభాన్ గృహాన పరమానంద ఈశాపుత్ర నమస్తేస్తు. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. అక్షతాన్ సమర్పయామి. నేను నమః అన్నప్పుడు పూలు వేస్తూ ఉండాలి. ఓం సుముఖాయ నమః. కొంచెం కొంచెం వేయాలి. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ఓం కమలదోనజాయే కోటి సూర్య ప్రకాశే దిశ దిశ విలాసే కోమలే. కొంచెం కొంచెం ఐదు అవి మొత్తం ఇందాక కొంచెం మీ దగ్గర పెట్టినా కూడా తీసుకో. కొంచెం. ఓం శ్రీ సరస్వతి నమః. క్షీరేణ స్నపయామి. మధున స్నపయామి. ఓం శ్రీ సరస్వతి నమః. చక్కెర వేసుకోండి. మళ్ళీ సర్కారేణ స్నపయామి. ఓం టెంకాయ నీళ్ళు మళ్ళీ కొంచెం వేయండి. ఓం సరస్వతి నమః. ఫలోదకేన స్నపయామి. ఓం శుద్ధోదకేన స్నానం స్నానం కర్తవ్యం విధిపూర్వకం సువర్ణ కలశాన్ని త్వం నానాగంధ సువాసితైః. ఓం శ్రీ సరస్వతి నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రాలు మీరు పెట్టినారు కదా, అవి పసుపు తీసుకోండి. పసుపు కుంకుమ దగ్గర పెట్టుకోండి. మంగళ పుష్పం మీద ఓం శ్రీ సరస్వతి నమః. కమలదళ విలాసే కామదే కంబుహస్తే ప్రకటిత హరిహార్ద్రే భూషేణ భూషణాని. ఓం శ్రీ సరస్వతి సరస్వతి నమః. ఆభరణాన్ని సమర్పయామి. ఓం గంధం సమర్పయామి. చంద్రనాగార కస్తూర కస్తూరి కుంకుమాన్వితం సంయుతం గంధం గృహాణ త్వం దేవి విధివత్నే నమోస్తుతే. ఓం శ్రీ సరస్వతి నమః. గంధం.
చూసారు కదా సరస్వతి అవతారం రోజు మా పూజ ఎలా జరిగిందో. వీడియో మొత్తం అయితే తీయలేదు, పిల్లలు కదా ఎక్కువసేపు అయితే తీయలేకపోయారు అనమాట. ఇప్పుడైతే ప్రసాదాలు అయితే పెడుతున్నారు. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.